ఏ గుళ్ళోకి ఎవరైతే వెళ్ళరో గుడి పాడుపడిపోతుందో అటువంటి గుళ్ళోకి వెళ్ళి అభిషేకం గాని అర్చన గాని చేయండి అమ్మా. అది కైలాసానికి వెళ్ళడంతో సమానం, వైకుంఠానికి వెళ్ళడంతో సమానం. ఎంతసేపు అందరూ తిరుపతి పారిపోతారు. వెంకటేశ్వర స్వామి కూడా విసుగు వచ్చేసేలాగా ఆయనకి అసలు గాలి ఆడట్లేదు, చెమట పట్టేస్తుంది లోపల. రాళ్లకు కూడా చెమట పట్టించేసే రకాల మన విగ్రహాలకు కూడా. అంతమంది అక్కడికి ఎందుకంటే పనిలేక ఇక్కడ ఎక్కడ దేవాలయాలు లేవా? మన ఊళ్ళోనే పాడుబడ్డ గుడి ఉంటుందండి. ముఖ్యంగా శివాలయం పాడుబడి ఉండకూడదండి. శాస్త్రం తెలిసిన వ్యక్తిగా చెబుతున్న అపచారం ఊరికది. శివాలయాన్ని ఎవరో ఒకరు బాగు చేయాలి. అక్కడ నిత్యం అభిషేకాలు జరిగేలా చూడాలి. శివాలయం పాడుబడి ఉండకూడదు, శివుడు శపిస్తాడు ఖచ్చితంగా. అభిషేకం లింగం పెట్టామంటే అభిషేకం చేయాలి. అందుకే శూన్యలింగస్య పూజనం అన్నారు శాస్త్రంలో. అలా శూన్యంగా వదిలేయద్దు ఖచ్చితంగా.
అరే యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల,
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల,
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల, అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ యప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అర్రే
యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరె జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల, తల్లి జోరు జోరు గుగాల, అమ్మ జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల. జై జై. అరెరే తెల్ల తెల్ల రంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఏస్తామమ్మా. ఏయ్ తెల్ల తెల్ల రంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా గడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఏస్తామమ్మా.